Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో
పేజీ నంబర్ డెబ్బై రెండు డెబ్బై రెండు ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ డెబ్బై రెండు ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ డెబ్బై రెండు. అన్ని అక్షరాలకు ప ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, ఎలా శబ్దాలు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పావొత్తండి, పావత్తు. ఇప్పుడు కాకు పావత్తు పలికేటప్పుడు కప కప, పెద్ద కాకు పావత్తు కప కప, గాకు పావత్తు గప గప, ఘాకు పావత్తు ఘప ఘప, జ్ఞాకు పావత్తు జ్ఞప జ్ఞప, చాకు పావత్తు చ్ప చ్ప, పెద్ద చాకు పావత్తు చ్ప చ్ప, జాకు పావత్తు జ్ప జ్ప, పెద్ద ఝాకు పావత్తు జ్ప జ్ప, ఇనీకు పావత్తు ఇన్ప ఇన్ప, టాకు పావత్తు ట్ప ట్ప, పెద్ద ఠాకు పావత్తు ఠప ఠప, డాకు పావత్తు డ్ప డ్ప, పెద్ద ఢాకు పావత్తు ఢప ఢప, అణాకు పావత్తు నప నప, తాకు పావత్తు త్ప త్ప, పెద్ద తాకు పావత్తు త్ప త్ప, దాకు పావత్తు ద్ప ద్ప, పెద్ద ధాకు పావత్తు ధ్ప ధ్ప, నాకు పావత్తు న్ప న్ప. పాకు పావత్తు అన్నప్పుడు ఒత్తి పలకండి ఫ ఫ. ఫాకు పావత్తు ఫ్ప ఫ్ప, బాకు పావత్తు బుప బుప, పెద్ద భాకు పావత్తు భుప భుప, మాకు పావత్తు అంప అంప, యాకు పావత్తు ఇప ఇప, రాకు పావత్తు ర్ప ర్ప, లాకు పావత్తు ల్ప ల్ప, వాకు పావత్తు ఉప ఉప, షాకు పావత్తు ష్ప ష్ప, షాకు పావత్తు ష్ప ష్ప, సాకు పావత్తు స్ప స్ప, హాకు పావత్తు హప హప, అళాకు పావత్తు ళప ళప, క్షాకు పావత్తు క్షిప క్షిప, బండిరాకు పావత్తు ర్ప ర్ప. So my dear friends, my dear students, చూశారు కదా ఈ వీడియోను మళ్ళీ చూడండి, నీట్గా అర్థం చేసుకోండి, శబ్దాలు ఎలా వస్తున్నాయి, ఎలా పలుకుతున్నాం అనేది నేర్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఇప్పుడు మరొక్కసారి క్లియర్గా పైనుంచి కిందాక చదివే ప్రయత్నం చేద్దాం. క్ప క్ప గ్ప గ్ఫ గ్నప చ్ప చ్ప జ్ప జ్ప ఇన్ప ట్ప ట్ప డ్ప డ్ఫ న్ప త్ప త్ప ద్ప ధ్ప న్ప ఫ ఫ భ భ ంప ఇప ర్ప ల్ప వుప ష్ప ష్ప స్ప హ్ప ళ్ప క్ష్ప ర్ప.
ఈ విధంగా ప ఒత్తును ఎలా రాయాలి, ఎలా చదవాలి, ఎలా శబ్దాలు వస్తాయి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయాలి. I wish you all the best. Thank you very much. Bye.